ముందుగా మీడియా సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. నర్సరావుపేట నియోజకవర్గంలో చరిత్ర సృష్టించారు ప్రజలు. 20 సంవత్సరాల నుంచి నర్సరావుపేటలో తెలుగుదేశం పార్టీ జెండాని వేయలేకపోతున్నామని చెప్పి బాధతోటి ప్రాణాలు కూడా కోల్పోయిన వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఈ 2024లో దాదాపుగా 20,000 మెజార్టీతోటి బీసీ అభ్యర్థి చదలవాడ అరవింద్ బాబు గారిని గెలిపించినందుకు నర్సరావుపేట నియోజకవర్గంలోని ప్రజానీకానికి, అదేవిధంగా అధికారులకు, నిరుద్యోగులకు, పత్రికా సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. నిజంగా చూశారు కదా, రాష్ట్రంలో 164 స్థానాలు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సంవత్సరాల తర్వాత నేను ఎక్కడికి మీటింగ్లోకి వెళ్ళినా కూడా తెలుగుదేశం పార్టీకి 162 స్థానాలు వస్తాయని చెప్పేసి చెప్పేవాడిని. నాకు నమ్మకం. ఎందుకో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసి ఈ రాష్ట్ర పరిపాలనలో ఎవరైతే ఐఏఎస్ వాళ్ళు, ఐపీఎస్ వాళ్ళు సమీక్ష పెట్టినటువంటి ప్రజావేదికని కూల్చినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అందుకోసమే ఇలాంటి దుర్మార్గుల్ని ప్రజలు క్షమించరు. కాకపోతే ఏంటంటే ఒకసారి ఓటేసాం, ఓటేసిన తర్వాత 5 సంవత్సరాలు భరించాలి అని చెప్పి ఆంధ్ర ప్రజలంతా కూడా ఈ 2024 ఎన్నికల కోసం ఎదురు చూశారు. ఆ ఎదురు చూసిన ఫలితాలు ఈరోజు బ్రహ్మాండంగా యావత్ భారతదేశమే కాదు ప్రపంచంలోని తెలుగు వారందరూ కూడా ఈ రోజున నిన్న పండగ చేసుకున్నారు. చూడండి, ప్రతి దేశంలో కూడా ఎప్పుడు కని వినుగని రీతిలో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు కూడా పండుగ చేశారు. కానీ ప్రపంచ దేశాల్లో ఎక్కడా కూడా చేయలేదు. నేడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి కలయిక, నిజంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను పాదాభివందనం చేస్తున్నాను. ఆలోచించారు, ప్రజలు పడే బాధల్ని చూశారు కదా, దళితుల్ని ఏ విధంగా హింసించారో. అందుకే ఈరోజు దళితులు కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, ఎన్డీఏ కూటమి వెంట నడిచారు కాబట్టి 164 స్థానాలు వచ్చాయి.
నా దళితులు, నా బీసీలు, నా మైనారిటీలు, నా మహిళ, నా అక్కా చెల్లెలు, నా అవ్వాతాతలు మాట్లాడుతున్నాడే, మోసం చేశాడు. నిన్ను అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఏమంటున్నాడు? కళ్ళ నీళ్ళు తీస్తున్నాడు. అవ్వాతాతలకు నువ్వు మోసం చేయలేదా? ఏం చేసావు నువ్వు? 3000 పెన్షన్ ఇస్తానని చెప్పేసి 60 నెలలు వాళ్ళకి దాదాపుగా 30,000 రూపాయలు ఇవ్వకుండా మోసం చేశావు. కాబట్టి నిన్ను ఓడించరా? దివ్యాంగులు నువ్వు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత దివ్యాంగులు పేరు తీసింది, నిన్నే తీశాడు. అంటే దివ్యాంగులు సత్తా అయిందని చూపించారు రాష్ట్రంలో. అందుకోసమే ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి మామూలు శిక్ష పడలేదు. ఇప్పుడు మేము జగన్మోహన్ రెడ్డిని వెంటనే, ఇప్పుడే అతనికి ఎలాంటి పని లేదు, ఖాళీగా ఉన్నాడు. సుప్రీంకోర్టులో ఉన్న కేసులు కావచ్చు, హైకోర్టులో ఉన్న కేసులు కావచ్చు, త్వరితగతంగా 3 నెలల ఆ కేసులన్నీ కూడా పరిష్కారం చేయాలని కూడా నేను కోరుతా ఉన్నాను. పరిష్కారం చేయాలి, ఎందుకంటే ప్రజాధనాన్ని లూటీ చేశాడు. ఆ లూటీ చేసిన ధనాన్ని రికవరీ చేసి రేపు రాజధాని నిర్మాణం చేయటానికి, పోలవరం నిర్మాణం చేయటానికి, యువతకు ఉద్యోగాలు వచ్చే విధంగా మన రాష్ట్రంలో అనేక కంపెనీలు తీసుకురావడానికి మనం ఆ డబ్బును కూడా ఉపయోగించాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మరోసారి నేను ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా మన 7 నియోజకవర్గాలు అటు వినుకొండ చూసినా, మాచర్ల చూసినా, గురజాల చూసినా, సత్తెనపల్లి చూసినా, పెదకూరుపేట చూసినా, చిలకలూరిపేట చూసినా, నరసరావుపేట చూసినా కూడా బ్రహ్మాండమైనటువంటి బ్రహ్మరథం పెట్టారు ప్రజలు. ఇది ప్రజా విజయం, రాష్ట్రం గెలుపు. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు నేరు ఢిల్లీ వెళ్ళారు. తప్పనిసరిగా మనకి మంచి శుభపరిణామం. కేంద్రం కూడా చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా ఏ విధంగా అయితే చక్రం తిప్పేవాడో తప్పనిసరిగా తిరిగి చక్రం తిప్పుతారు. రాష్ట్రం ఏదైతే ఈ 5 సంవత్సరాల్లో నష్టపోయిందో దాన్ని ఏ విధంగా పూడ్చుకోవాలన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అటు కేంద్రం తప్ప సహకారంతో రాష్ట్రాన్ని పునర్నిర్మించుకుందాం. అదేవిధంగా మంగళగిరి ప్రజలు కూడా చూశారు కదా, 92,000 మెజార్టీతోటి కని విరిగని రీతిలో లోకేష్ బాబు గారిని గెలిపించారు. అంటే లోకేష్ బాబు గారు కూడా పాదయాత్ర చూడండి బ్రహ్మాండంగా చేశాడు. 3,132 కిలోమీటర్లు చేస్తే ఎన్నో ఇబ్బందులు పెట్టారు, మామూలుగా పెట్టలేదు. కనీసం మాట్లాడటానికి మైక్ ఇవ్వలేదు, కనీసం అతను నిలబడి మాట్లాడే స్టూల్ కూడా లాక్కుపోయినటువంటి పోలీసు ఎదవలకి ఇప్పుడైనా కనువిప్పు కలగాలని చెప్పి కోరుతా ఉన్నాను. నేను ఒక ఐపీఎస్ అధికారంలో అతని అమెరికా పోవడానికి వీల్లేదు, అతను వెంటనే పాస్పోర్ట్ సీజ్ చేయాలి. ఈ రాష్ట్రంలో ఎన్నో అరాచకాలు చేశాడు. చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసి 53 రోజులు అతను జైల్లో పెట్టాడు. అంటే మేము ప్రతీకారంగా కాదు, కానీ ఇలాంటి తప్పుడు వాళ్ళని వదిలిపెడితే రాష్ట్రంలో ఇంకా ఘోరాలు జరిగిపోతాయి. చూశారు కదా నిన్న మొన్న జరిగినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చూడండి, ఈవీఎంలు పలగొడితే అతనికి హైకోర్టులో ఊరట కలిగితే సుప్రీంకోర్టు అంది ఏంటి ఇలాంటి వాళ్ళకి ఊరట కలిగిస్తారా, న్యాయస్థానం విలువ పోగొడుతున్నారు అని ప్రశ్నించిందంటే న్యాయ వ్యవస్థ కూడా ఇలాంటి దుర్మార్గుల పట్ల అప్రమత్తంగా ఉండి ఇలాంటి వారిని శిక్ష వేయాలి. అదేవిధంగా ఈ నరసరావుపేట నియోజకవర్గంలో గోపిరెడ్డి చేసిన అవినీతిని బయట పెడతాం, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. గోపిరెడ్డి అరాచకం ఏ విధంగా భూములు కబ్జాలు చేశాడు, ఏ విధంగా గుట్కాలు అమ్మాడు, ఏ విధంగా హెరాయిన్ అమ్మాడు, ఏ విధంగా నాసిరకం మందు అమ్మాడు, వాటన్నిటిని కూడా బయటకు తీయాల్సిన బాధ్యత మా అరవింద్ బాబు గారి మీద ఉంది. అదేవిధంగా పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి శ్రీకృష్ణ దేవరాయలు గారికి ఉంది. వదిలిపెట్టమని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఒకవేళ వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఆయన చేసిన ఇప్పుడు కూడా పోలీసు వాళ్ళు అది రోడ్డు కావాలంటే గోపిరెడ్డి ఇల్లు మార్చుకోమని చెప్పండి, కానీ ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా బారికేడ్లు పెట్టడం అది కరెక్ట్ కాదని చెప్పేసి ఎస్పీ గారు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఆయనకి ఒకవేళ రక్షణ కాదు, ఎందుకంటే ఆయన అవినీతి చేశాడు కాబట్టి ఆయన భయం ఉండొచ్చు, దౌర్జన్యాలు చేశాడు కాబట్టి భయం ఉండొచ్చు. అంటే మాతో భయం కాదు, వాళ్ళు వైసీపీ వాళ్ళతోనే భయం ఉంది ఆయనకి. వైసీపీ వాళ్ళని ఇబ్బంది పెట్టాడు, మమ్మల్ని కాదు. అందుకోసం ఈరోజు వైసీపీ వాళ్ళు కూడా మా పార్టీ పట్ల ఓట్లు వేయాలి, లేకపోతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వస్తుంది, గోపిరెడ్డి వాళ్ళు ఏమైనా చేస్తారని చెప్పి భయపడిపోయి ఈరోజు తెలుగుదేశం పార్టీని మా నరసరావుపేటలో 20 సంవత్సరాల తర్వాత దాదాపుగా 20,000 మెజార్టీతో గెలిపించడం నిజంగా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రెస్ సోదరులు కూడా మీరు కూడా చాలా బాగా కష్టపడ్డారు. రాష్ట్రంలో అభివృద్ధి కోసం మిమ్మల్ని కూడా ఎన్నో ఇబ్బందులు పెట్టారు, జీవోలు తీసుకొచ్చేసి, అయినా కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడారని చెప్పి తెలియజేస్తూ.